వాటిని సైతం ఇవాళ తనఖా పెట్టేసి అప్పులు తీసుకొచ్చి అప్పు భారం ఎవరి మీద, మన మీద మోపేటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో చూస్తున్నాం. వైఎస్ఆర్సీపీ నాయకుడు ఒక ఆయన చెప్తాడు, సెక్రటేరియట్ తనఖా పెట్టకూడదు అని చెప్పి రాజ్యాంగంలో రాయబడలేదు కదా అని చెప్పి ఆ నాయకుడు అంటాడు. ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది, అసలు ప్రజాధనంతో కట్టినటువంటి సెక్రటేరియట్ని తనఖా పెట్టే అధికారం మీకు ప్రజలు ఎక్కడిచ్చారు అని చెప్పి ఇవాళ భారతీయ జనతా పార్టీ మీకు వేస్తున్నటువంటి ప్రశ్న. అదేవిధంగా అవినీతి అసలు ఏ విధంగా హద్దులు మీరిపోయిందో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. మరి శ్రీశ్రీ గారు చెప్పినట్లుగానే అది ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, భూములు కావచ్చు, చివరికి మన మద్యం కూడా ఏ విధంగా వీటన్నింటిలో కూడా ఇవాళ రాష్ట్రంలో మాఫియా ఉన్నదో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. అనేక సందర్భాల్లో నేను చెప్పాను, ఆడపడుచుల పుస్తెలు తెగిపోయినా పర్వాలేదు, మా జేబులు నిండితే చాలు అనే విధంగా నాణ్యత లేనటువంటి చీప్ లిక్కర్ని ఇవాళ ప్రజలు తాగించి వారి ప్రాణాలతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చెలగాటం ఆడేటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో చూస్తున్నాం. అదేవిధంగా ఇసుక, ఇవాళ ఇసుక మాఫియా జరుగుతున్నదంటే కేవలం ఏదో ఇసుక తీసుకున్నారు వారి జేబులు నింపుకున్నారు అన్నట్టు కాదు. నిర్మాణ రంగం మీద ఆధారపడి జీవించేటువంటి 35-40 లక్షల మంది పేద కుటుంబాలు, ఆ కుటుంబాలు కూడా ఇవాళ వీధిని పడేటువంటి పరిస్థితి మనం రాష్ట్రంలో చూస్తున్నాం. అదేవిధంగా మరి ఇక్కడ ప్రజాస్వామ్యం ఉన్నదా అని చెప్పి అనుమానం వస్తుంది. ఎందుకంటే ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో రాష్ట్రంలో, ఎవరైనా సరే గళం విప్పారు అంటే చాలు వారి మీద ఏదో ఒక అపవాదు వేయడం, లేదా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్లో వారిని బనాయించేసి జైల్లోకి పంపించడం, ఈ రకమైనటువంటి పరిస్థితిని మన రాష్ట్రంలో చూస్తున్నాం. అదేవిధంగా మహిళలకి రక్షణ లేనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ముఖ్యమంత్రి గారి ఇంటికి కూతవేటు దూరంలో ఎస్సీ మహిళపై దారుణాతి దారుణంగా ఆ అమ్మాయి మీద, ఆ మహిళ మీద అత్యాచారం చేసి హత్య చేసినా కూడా నేటి వరకు దాని మీద ఎటువంటి చర్య లేదు అని అంటే ఏమని చెప్పాలి? అదేవిధంగా పదే పదే ముఖ్యమంత్రి గారు అంటారు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్తారు. ఇవాళ ఇక్కడి నుండి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది, మీరు ఎస్టీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, బీసీలకు కావచ్చు, ఏమి న్యాయం చేశారు అని చెప్పి ఇవాళ ప్రశ్నిస్తుంది. ఎస్సీలకు రావాల్సినటువంటి ఎన్ఎస్డిసి లేదా ఎన్ఎస్ఎఫ్డిసి వనరులు ఏవైతే ఉన్నారో వాటిని కూడా మీరు దారి మళ్లించారు. 27 కార్యక్రమాలు ఏవైతే ఎస్సీ వర్గాలకి న్యాయం చేయవలసినటువంటి ఉన్నాయో వాటిని కూడా మీరు ఎత్తేశారు. బీసీ కమిషన్కి కేంద్ర ప్రభుత్వం చట్టబద్ధత ఇచ్చి బీసీ కులాల్లో ఉన్నటువంటి వారందరికీ న్యాయం చెయ్యాలి అని చెప్పి అకుంఠిత దీక్ష, అంకిత భావంతో చట్టబద్ధత కల్పిస్తే మీరు రాష్ట్రంలో బీసీ కమిషన్కి నేటి వరకు కూడా చట్టబద్ధత కల్పించారా?
ఎస్సీ కులానికి చెందినటువంటి వ్యక్తిని హత్య చేసి మరి మీ పార్టీలో ఉన్నటువంటి నాయకుడు తీసుకుని వచ్చి డోర్ డెలివరీ చేస్తే అదే నాయకుడిని వేదిక మీద పక్కన పెట్టుకుని ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. ఇది ఎస్సీ కులాలకి న్యాయం చేయడమా? మరి ఈ రకంగా ఎవరికి న్యాయం చేయకుండా కేవలం మభ్యపెట్టే రీతిలో మేము ఇన్ని టికెట్లు ఇచ్చాము, అన్ని టికెట్లు ఇచ్చామని చెప్పి వారిని మభ్యపెడుతూ కేవలం ఓటు బ్యాంక్గా పరిగణించడం ఎంతవరకు న్యాయమో మనం అందరం కూడా ఆలోచించాలి. కానీ రెండో పక్కన మనం చూస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం ఓట్లతో నిమిత్తం లేకుండా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాలా కూడా రాష్ట్రం యొక్క అభివృద్ధికి అంకితమైనటువంటి విషయం మనందరికీ తెలుసు. మొన్న ఈ మధ్యన పబ్లిక్ మీటింగ్ ఏదైతే ఎన్డీఏ కూటమిది జరిగిందో అక్కడికి వచ్చినటువంటి ప్రధాని గారు సుస్పష్టంగా చెప్పారు. వారు చాలా వివరంగా ఏమేమి రాష్ట్రానికి ఇచ్చారో చాలా వివరంగా ఆనాడు చెప్పడం జరిగింది. ఇక్కడ కేవలం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అంకితమై ఎప్పటి వరకు కూడా వారికి అన్ని విధాలా కూడా ఆంధ్ర రాష్ట్రానికి సహకరిస్తూ వచ్చింది. కనుక ఇవాళ మనం చూసినట్లయితే ఏవైతే దారుణాతి దారుణ పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో ఉన్నాయో వాటిని మార్చి ఏదైతే ఇవాళ నిరంకుశ పాలన మనం చూస్తున్నాము, ఒక అవినీతిలో కూరుకుపోయి కేవలం తన జేబులు నిండితే చాలు అని భావించేటువంటి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో అతన్ని గనక గద్దె దించాలి అంటే ఈ యొక్క కూటమి, ఈ యొక్క కలయిక ఏదైతే త్రివేణి సంగమం అని చెప్పి నేను ఇంతకుముందు చెప్పానో అది అనివార్యం. కనుకనే ఈ విషయాలన్నీ ఆలోచించి మన పెద్దల నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే మనకి 10 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీసు, అదేవిధంగా 6 పార్లమెంట్లు కూడా మనకి వారు ఇవ్వటం జరిగింది. ఇవాళ మనకి పార్లమెంట్ సభ్యులు ఎవరు అనేటువంటి విషయం మీద మనకు క్లారిటీ వచ్చింది. ఒక్కొక్కరిని నేను పరిచయం చేస్తాను, మీకు పరిచయం అవసరం లేదు, కానీ అధ్యక్షురాలుగా మీకు చెప్పవలసినటువంటి బాధ్యత ఉంది కాబట్టి చెప్తాను. కరతాళ ధ్వనులతోటి వారిని స్వాగతించండి. అరకు నుంచి కొత్తపల్లి గీత గారు మనకి అభ్యర్థిగా ఉంటారు. అదేవిధంగా తిరుపతి నుండి వరప్రసాద్ గారు మనకి అభ్యర్థిగా ఉంటారు. మరి అనకాపల్లి నుండి సీఎం రమేష్ గారు, రాజంపేట నుండి కిరణ్ కుమార్ రెడ్డి గారు మనకు అభ్యర్థిగా ఉన్నారు. అదేవిధంగా నర్సాపురం అభ్యర్థి సోదరులు శ్రీనివాస్ వర్మ గారు, సుజనా చౌదరి గారు, ఇంకా ఎంపీ అభ్యర్థి కాదు కాబట్టి వారిని పరిచయం చేయలేదు. కానీ ఇవాళ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం, మన అభ్యర్థుల విజయం మాత్రమే కాదు, మన అభ్యర్థుల విజయానికి ఖచ్చితంగా మనం అందరం కూడా పాటుపడతాం, ఎందుకంటే మన కుటుంబ సభ్యులు కాబట్టి. కానీ దీంతో పాటుగా ఎవరైతే మనం కూటమిలో ఉన్నామో వారి అభ్యర్థులు కూడా, ఈ కూటమి తరఫున నిలబడినటువంటి అభ్యర్థులు కూడా, అది టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు.